జై బీజేపీ, జై బీజేపీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో శుభదినము. మన ప్రపంచ విశ్వగురువుగా చెప్పబడుతున్నటువంటి మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు కసాపురం శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆయన ఆరోగ్యంగా సంతోషంగా మరింత ప్రజాసేవ చేయాలనేసి ఆయన పేరు మీద ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. ప్రధానమంత్రి ఈరోజు మనం చూస్తున్నాము, భారతదేశంలోనే మూడవ స్థానంలో, మన ప్రపంచంలోనే భారతదేశం మూడవ స్థానంలో ఉండే విధంగా ఆయన ప్రపంచ దేశాలన్నీ తిరిగి మన భారతదేశంలోనే కాదు దేశ విదేశాల్లో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అంటే కొనియాడుతున్నారు. ఎందుకంటే ఆయన చేసినటువంటి పథకాలు కావచ్చు, ఆయన చేసినటువంటి భారతదేశానికి అభివృద్ధి కావచ్చు, ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఆయన భారతదేశంలో ఉండడము, ఆయన నాయకత్వంలో మనమందరూ కూడా పని చేస్తుండడము నిజంగా చాలా గర్వకారణంగా ఉంది.